ఓం ఆనందమయీ చైతన్యమయీ సత్యమయీ పరమే ఓం నమో భగవతే శ్రీ అరవిందాయ. మనం ఇంతవరకు అహం మన కేంద్రంగా, నేను ఇది చేశాను, అది చేశాను, ఇది నాది, అది నాది, ఈ వ్యక్తులు నాకు సంబంధించిన వాళ్ళు అనుకుంటూ జీవించాం. ఈ అహం స్థానంలో భగవంతుడిని స్థాపించడమే యోగం. మనలో అహంకారము అయితే సత్వ రజ తమో గుణాలనే మూడు గుణాల ద్వారా పనిచేస్తుంది. ఇవి మూడు ప్రకృతి నుండి మనకు లభించినవి. సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో. ఈ గుణాల గురించి వివరంగా తెలుసుకుంటే వీటిని పరివర్తన చెందించడము సాధ్యమవుతుంది. అయితే వీటిలో మొదటిది తమో గుణం. ఇది ప్రకృతి చలనంలో క్రింద ఉంటుంది. ఇది మన గతిని, ముందుకు పోయే చలనాన్ని బంధిస్తుంది, అభివృద్ధిని నిరోధిస్తుంది. ఇది mode of obscurity, laziness, inertia, అంటే అతి నిద్ర, పని చేయటానికి కదలటానికి ఇష్టం లేకపోవటము, పని చేసే సామర్థ్యం లేకపోవటము, ఇవన్నీ కూడా తమోగుణ లక్షణాలు. ఇంకా రెండవది రజోగుణం, mode of action and passion, చర్య తీసుకోవటం, ఉద్రేకం దీని గుణాలు. మనం ఏదైనా పని చేయాలంటే దానికి మనల్ని ప్రేరేపించేది రజోగుణం. కోరికలు, అహంకారం పెంచుకోవటము, నైరాస్యము, అత్యుత్సాహము, అనుకున్నది సాధించే పట్టుదల, ఇవన్నీ కూడా రజోగుణ సంబంధమైనవి. వీటి ద్వారా ప్రకృతి జీవులను ప్రాథమిక నిద్ర నుంచి, అచైతన్యం నుంచి మేలుకొలుపుతుంది. ఇంకా మూడవది సత్వగుణం. ఇది ఉన్నతమైన లక్షణాలతో ఉంటుంది. కాంతి, సమత్వము, లైట్ అండ్ హార్మోనీ, అంతను సామరస్యం చేస్తూ కాంతిని వెదజల్లే గుణము ఈ సత్వగుణం. మనిషి చేసే కార్యకలాపాలన్నీ ఈ మూడు గుణాల పరస్పర చర్యల ఫలితాలే. ఇవి మన అస్తిత్వంలోని ప్రతి భాగం మీద ప్రభావం చూపిస్తాయి. వీటికి అనుబంధించుకొని ఉండే మూడు భాగాలు మనసు, ప్రాణము, శరీరం. అయితే ముందు మనము తమోగుణం తీసుకుంటే ఇది మన భౌతిక తత్వానికి అంటే శరీరానికి అనుబంధించుకొని ఉంటుంది. దీని సిద్ధాంతము జడత్వం, ఇనర్షియా అని చెప్పుకున్నాం. ఈ జడత్వము రెండు రకాలు. ఒకటి శక్తి జడత్వము, రెండవది జ్ఞాన జడత్వం. మన శరీరం సహజంగానే స్వభావంలోనే జడంగా అదో చైతన్యంతో ఉంటుంది. కాబట్టి ఏదైనా చేయటానికి సామర్థ్యం ఉండదు. పని చేసినా కూడా యాంత్రికంగా అలవాటు పడిన స్వీయ నిర్దేశకతతో పనిచేస్తుంది. కానీ దీనికి కూడా గతి సిద్ధాంతం ఉంది, చలనం ఉంది. స్థితిలో, గతిలో, చర్య తీసుకోవటంలో సమత్వ సిద్ధాంతము, ఈక్వాలిటీ దీనికి కూడా ఉంది. తమస్సు కూడా ఉంది. ప్రతిస్పందించే సహజ గుణము ఉంది. ఇది పూర్తి అచైతన్యం అయితే కాదు, ఇందులో నిగూఢంగా చైతన్యం ఉంది. మరి ఎందుకు అలా జడంగా ఉంటుంది అంటే వృద్ధి చెంది ఉండదు కాబట్టి అలా ఉంటుంది. కానీ ఇది వికసించుకోవడం అన్నది ప్రాణశక్తి మీద, మానసిక శక్తి మీద ఆధారపడి ఉంటుంది.
అయితే మనలో తమస్సు ఎక్కువయ్యే కొద్దీ అజ్ఞానము, జడత్వము, బలహీనత, ఆ పనులు చేసే సామర్థ్యం లేకపోవటము ఇవన్నీ కూడా నెలకొంటాయి. తమస్సు ఒక రీజన్ లేకుండా తెలివి తక్కువతనంతో, అచైతన్యంతో, యాంత్రిక ఆలోచనలతో పీడిస్తుంది. కొత్తదాని గురించి ఆలోచించడానికి కానీ తెలుసుకోవడానికి కానీ ఇష్టం ఉండదు. సంకల్పంలో బలం ఉండదు. ఆత్మవిశ్వాసం లోపిస్తుంది. ఏదైనా పని మొదలు పెట్టాలనే ఇష్టము ఉండదు. దేన్ని ఆకాంక్షించడము ఉండదు. దేనికోసం ప్రయత్నం చేయటము ఉండదు. భావోద్వేగాల స్పందన కూడా లేకుండా చేస్తుంది ఈ జడత్వము, ఈ తమోగుణము. సున్నితత్వము, దయ, విశాల హృదయము, సింప్లిసిటీ, సరళత్వము, ఫ్లెక్సిబిలిటీ ఇవన్నీ కూడా అంతరాత్మ వికసించుకోవటానికి మన సోల్ డెవలప్మెంట్కు అవసరమైన అంశాలు. వీటన్నింటినీ ఈ తమో గుణము మూసేస్తుంది. ఇంకా రెండవది తీసుకుంటే రజోగుణము. ఇది మన ప్రాణిక స్వభావంతో అంటే వైటల్ నేచర్తో అనుబంధించుకొని ఉంటుంది. దీనికి చలనశక్తి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. జీవులలో ప్రాణశక్తి అంతా కోరికతో ప్రేరేపితమవుతుంది. మనుషుల్లో కానీ జంతువుల్లో కానీ చలనాన్ని, చర్య తీసుకోవటాన్ని ప్రేరేపించేది కోరికనే. ఇప్పుడు ఉదాహరణకి జంతువుకు ఆకలి తీర్చుకోవాలనే కోరిక కలిగితేనే ఉన్న ప్లేస్ నుంచి మూవ్ అయ్యి ఆహారం కోసం వేటాడటం అనే చర్య తీసుకుంటుంది. అది లేకపోతే మందంగా జడంగా ఉన్న చోటే ఉంటుంది. అలాగే మనిషి కూడా ఏదైనా కోరిక కలిగితేనే దాన్ని నెరవేర్చుకోవడానికి శ్రమిస్తాడు. ఒక వ్యక్తి కారు కొనుక్కోవాలి లేదా ఇల్లు కట్టుకోవాలి అన్న కోరిక కలిగితేనే దానికోసము సంపాదించడానికి కష్టపడతాడు. అతడిలో ఈ రకంగా శ్రమించడాన్ని, ఉత్సాహాన్ని ప్రేరేపించేది కోరికనే. ఇది కేవలం ఐహిక విషయాల్లోనే కాదు, ఆధ్యాత్మిక విషయాల్లో కూడా వర్తిస్తుంది. మనిషి తానున్న స్థితికి తృప్తి చెంది ఎక్కడున్నవాడు అక్కడే ఏది చేయకుండా ఉంటే పురోగమనం అనేది ఉండదు. కాబట్టి చాలా మంది కోరికను సమస్త చర్యకు తండ్రిగా, ఈవెన్ మన అస్తిత్వానికి మూలాధారంగా కోరికను పరిగణిస్తారు. అయితే ఈ రజోగుణం మరి ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది అన్నదాన్ని చూస్తే, అచైతన్యం యాంత్రిక జడత్వంతో మొదలయ్యి పదార్థ ప్రపంచంలో ముడుచుకొని ఉన్నది వికసించుకోవటానికి పూర్తిగా విరుద్ధ శక్తి అంటే అచైతన్యంతో పోరాటం చేస్తుంది. పదార్థంలో ఉండే ఇనర్షియాను, ఫిజికల్ నేచర్లోని జడత్వాన్ని పోగొట్టి తన గుణాన్ని వృద్ధి చెందించాలంటే రజోగుణం ఎంతో స్ట్రగుల్ అవ్వాల్సి ఉంటుంది, ఎంతో ఎఫర్ట్ పెట్టాలి. తమస్సులో జడత్వం ఉండటం వలన ఇది పొందే ఫలితాలు కూడా పరిమితంగా ఉంటాయి. అయితే రజోగుణంలో కూడా మంచి ఉంది, చెడు ఉంది. మంచి ఏమంటే మనలోని శక్తిని, ఉత్సాహాన్ని, సామర్థ్యాన్ని పెంపొందించేది రజోగుణమే. కానీ దీనికి తగినంత సత్వగుణంతో నిర్బంధించకపోతే అహంకారానికి, స్వీయ సంకల్పానికి, వయలెన్స్కి, విపరీతత్వానికి, మూర్ఖతకు, అతిశయానికి దారితీస్తుంది. మన అభిప్రాయాన్ని గట్టిగా పట్టుకొని ఉండటము, పదే పదే తప్పు చేయడము, మన తెలివిని సత్యం కోసం కాకుండా మన సొంత కోరికలు తీర్చుకోవటానికి ఉపయోగించడము, గర్వము, కోపము, స్వార్థము, క్రూరత్వము, అసూయ, ద్వేషము, ప్రేమించడంలో కూడా అహంకారము, సౌందర్యారాధనను పెద్దదిగా చేసి చూపటము, ఇవన్నీ కూడా రజోగుణ లక్షణాలు. రజోగుణం మంచి యోధులను, తీవ్రంగా సక్సెస్ఫుల్ గా కార్యాలను నిర్వర్తించే వాళ్ళను, స్టేట్స్ మెన్ ను కూడా తయారు చేస్తుంది. ఇక మూడవది సత్వగుణం తీసుకుంటే సత్వగుణ సిద్ధాంతము మనసు మీద ఆధారపడి ఉంటుంది. అయితే మనసులోని క్రింది భాగాలు రజోగుణం ఎక్కువగా ఉన్నవి ఉంటాయి, వీటి మీద ఆధారపడదు. మేధ, రీజనింగ్, హేతువు, వివేకంతో ఉన్న సంకల్పము, ఇవన్నీ కూడా సత్వగుణ లక్షణాలు. మనలో సత్వగుణాన్ని పెంపొందించుకునే కొద్దీ పొందే లాభాలు ఏవంటే సమానత్వం, ఈక్వాలిటీ, అలాగే సత్యాన్వేషణలో క్లారిటీ, స్పష్టత పెంపొందుతాయి. స్పష్టత అన్నది చాలా అవసరం, లేకపోతే మన ఆధ్యాత్మిక అన్వేషణలో తప్పుదారి మళ్ళే ప్రమాదం ఉంది. ఇంకా అందులో విశాలమై ఉన్మీలనంతో, ఓపెన్నెస్తో ఉండే మేధ, నైతిక విలువలు, స్వీయ నియంత్రణ, సెల్ఫ్ కంట్రోల్, నిశ్శబ్దం, ప్రేమ, జాలి, కరుణ, సౌందర్యారాధన, ఇవన్నీ కూడా సత్వగుణాలు. భావోద్వేగ మనసు ఉన్నా దానిలో సునిశితత్వం ఉంటుంది. మనలో ప్రాణతత్వం మేధ చేత నియంత్రించబడుతుంది కాబట్టి అన్ని మితంగా చేయటం ఉంటుంది. సత్వగుణము తృప్తి చెందే విషయాలు ఏమంటే జ్ఞానాన్ని పొందటం, దాన్ని జీర్ణించుకోవటం, పదే పదే జ్ఞాన విషయాల గురించి డిస్కస్ చేయటము, ఇది తృప్తినిస్తుంది. సమత్వాన్ని, ఈక్వాలిటీ సాధించటము సంతోషాన్ని ఇస్తుంది. లైట్ అండ్ హ్యాపీనెస్ అంటే కాంతి, ఆనందాలు సత్వగుణ లక్షణాలు. సత్వగుణం ఒక ఉన్నత మానవ జాతిని తయారు చేస్తుంది. వీళ్ళు సాధారణంగా ఫిలాసఫర్స్, సెయింట్స్, యోగులు, సేజెస్, ఋషులు, వీళ్ళంతా కూడా సత్వగుణ సంపన్నులే. అయితే మనుషులలో ఏ ఒక్కరిని కూడా వీటిలో ఏదో ఒక లక్ష్యం ఉన్న వాళ్ళుగా చెప్పలేము. ఒక వ్యక్తి పూర్తిగా సత్వగుణంతో ఉన్నాడనో, రజోగుణంతో ఉన్నాడనో, లేక పూర్తి తమోగుణంతో ఉన్నాడనో చెప్పడం సాధ్యం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఈ మూడు గుణాలు ఉంటాయి. ఇవి విశ్వశక్తి నుంచి ప్రకృతి ద్వారా మనకు ప్రాప్తించినవి కాబట్టి అందరిలో అన్ని చోట్ల ఈ మూడు ఉంటాయి. కాకపోతే ఎక్కువ తక్కువగా డిఫరెంట్ ప్రపోర్షన్స్ లో మనలో ఈ మూడు స్థిరంగా కలుస్తూ వేరవుతూ ఉంటాయి. అవి మన మీద చూపించే ప్రభావం ఎప్పటికీ మారుతూ ఉంటుంది. దాన్ని ఒకటి డామినేట్ చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాయి. అందరిలో కొద్దో గొప్ప సత్వగుణ లక్షణాలు ఉంటాయి. ఎంత క్రూరులు అనే వాళ్ళలోనైనా కాంతి, సంతోషము, స్పష్టత, మేధ, మనసు సంకల్పము, భావనలు, మంచితనము కొత్తలో కొంత యుక్తమైనవి ఉంటాయి. అలాగే అందరిలో రజోగుణ లక్షణాలు ఉంటాయి. కోరిక, భావావేశము, సంఘర్షణ, అసత్యము, తప్పు, అతి సంతోషము, విపరీతత్వము, విపరీతంగా పనిచేయటము, ఉగ్రంగా రియాక్ట్ కావటము, ఇవన్నీ అందరిలో ఉంటాయి. అలాగే తమోగుణ లక్షణాలు కూడా ఎంత సత్వగుణము రజోగుణంతో ఉన్నా పదార్థం నుండి వచ్చాం కాబట్టి తమస్సు కొద్దో గొప్ప ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అచైతన్యం, అజ్ఞానం, అలసట, అసామర్థ్యం, డిప్రెషన్, ఫియర్, పిరికితనం. అయితే మనమంతా మనలో ప్రకృతి శక్తి పనిచేసే దిశలను బట్టి ఆయా గుణాల్లో ఉంటాం. అది మనసైతే సత్వగుణంతో ఉంటాం, ప్రాణ దిశ అయితే రజోగుణంతో, శరీరం అయితే తమోగుణంతో ఉంటాం. మనలోని ప్రకృతి సత్వగుణం వైపు ఎక్కువగా మళ్ళినప్పుడు సాత్వికుడు అంటారు. అలాగే రజోగుణ తమోగుణాలు కూడా. ఎవ్వరూ పూర్తిగా ఒకే గుణానికి చెంది ఉండరు. తెలివైన వాళ్ళు, మేధావులు కూడా పూర్తిగా తెలివైన వాళ్ళు కాదు, ఎక్కడో కొంచెం తెలివిలేనితనం బయటపడుతుంది. అలాగే యోగులమని చెప్పుకునే వాళ్ళు తమలోని చలనాలను సప్రెస్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. అయితే ఈ మూడు గుణాలు, మరి ఈ మనం ఏవైతే చెప్పుకున్నామో తమో గుణము, రజోగుణము, సత్వగుణము అని, వీటిని రూపాంతరీకరించడం ఎలాగా అన్నది ఇప్పుడు చూద్దాం. జీవితం ఎంత సమృద్ధంగా ఉన్నా, మనసు స్వభావము ఎంత సత్వగుణ సమత్వంతో ఉన్నా ఇవి సంపూర్ణ ఆధ్యాత్మిక పరిపూర్ణతను ఇవ్వలేవు. ఆ గుణానికి సంబంధించిన పరిపూర్ణత ఉంటుంది, కానీ అది అసంపూర్ణ పరిపూర్ణతే. పాక్షిక ఉన్నతంలో పాక్షిక శక్తి సౌందర్యాలతో ఉంటుంది. కొంతవరకు ఉదాత్తత, గొప్పతనము, బలవంతంగా రుద్దపడిన సమత్వము, అంటే మన రీజనింగ్తో కానీ హేతువుతో కానీ వచ్చిన సమత్వము ఉంటాయి. మిగిలిన గుణాలను అధిగమించడము ఉంటుంది, కానీ అది ప్రాణం చేత శరీరాన్ని అధిగమించడం అవుతుంది. మనసు చేత ప్రాణాన్ని అధిగమించడం వరకే, అంతవరకే ఉంటుంది. అంతే తప్ప ఈ సాధనాలను మనసు, ప్రాణము, శరీరాలను ఆత్మస్వేచ్ఛతో కలిగి ఉండటం కాదు. కాబట్టి ఆధ్యాత్మిక పరిపూర్ణతను సాధించాలంటే ఈ గుణాలను అతిశయించాలి. తమస్సును అధిగమించాలంటే మన నుండి జడత్వాన్ని, అజ్ఞానాన్ని, అసామర్థ్యతను దూరం చేయాలి. ఇవి పరిపూర్ణత మూలకాలు కాదు. ఇవి కేవలం ప్రకృతి ద్వారా రజోగుణ సహాయంతోనే జరుగుతుంది. రజోగుణం అంటే పనులు ఉత్సాహంగా చేయటము, జ్ఞానం పెంచుకోవటము, మనలో సామర్థ్యాన్ని పెంచుకోవటము, ఇలాంటి చర్యలతో రజోశక్తి మనలో ఎక్కువగా పనిచేస్తే ఆ తమస్సును, మనలోని తమస్సును ఈ రజోశక్తి దూరం చేస్తుంది. ఇలా రజోశక్తిని మనము దూరం చేసుకోవచ్చు, అలా తమస్సును మనము దూరం చేసుకోవచ్చు. అలాగే రజోశక్తిని కూడా మళ్ళీ సత్వగుణ సహాయం తీసుకోవాల్సి ఉంటుంది రజోగుణం కూడా. ఎందుకంటే రజోగుణంలోని అహంకారము, వ్యక్తిగత కోరికలు, భావావేశము ఇవన్నీ కూడా నిజమైన పరిపూర్ణతను ఆటంకపరిచేవి. వీటిని సత్వగుణ శక్తితో మనల్ని మనం ఇంకా ఎక్కువ జ్ఞానవంతం చేసుకోవడంతో వీటిని ఈ రజోగుణ అహంకార సంబంధ బలహీనతలను అధిగమించాలి. రజోగుణం ఎక్కువయ్యే కొద్దీ చర్య విపరీతంగా తీసుకోవటం ఉంటుంది. అతిగా చర్య తీసుకోవడము, అతిగా రియాక్ట్ కావడము, అతిగా పని చేయటము, ఇవి ఎక్కువైనా కూడా మనిషి అలసిపోయి మళ్ళీ తమస్సులోకి జారుకుంటాడు. కాబట్టి దీన్ని సత్వగుణ సహాయంతో మేధ, జ్ఞానము, హేతువు పెంచుకోవడంతో సమత్వ బుద్ధితో పరివర్తన చెందించాలి. ఇది విపరీతంగా చర్య తీసుకోవటాన్ని నిరోధిస్తుంది. అలా అని సత్వగుణం ఒక్కటే ఉంటే సరిపోదు. ఇది తనంత తాను ప్రకృతిలో పనిచేయదు. రజోగుణ సహాయం తీసుకోవాల్సిందే. ఉదాహరణకు మనకు ఏదైనా మంచి కార్యం నిర్వర్తించాల్సి ఉంది, జ్ఞానం పెంచుకోవాల్సి ఉంది, అప్పుడు దానికి ఉత్సాహం ఉండాలి కదా. ఇలా రజోగుణం నుండి సహాయం తీసుకోవడం వలన సత్వగుణంలో రజోగుణ సంబంధ ఇంపర్ఫెక్షన్స్ అంటే ఈ అహంకారము, అనిశ్చలత, మనదే కరెక్ట్ అనుకోవటము, పరిమిత సంకల్పము, ఇలా పరిమితుల తీవ్రత ఎక్కువగా ఉండి సత్వగుణం తనను తాను ఎగ్జాగరేట్ చేసుకుంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా సాత్విక అహంకారం. కాబట్టి ఈ రకంగా మనం సత్వగుణంలోని అహంకారాన్ని కూడా అధిగమించవచ్చు. సాత్విక అహంకారము, రజోగుణ అహంకారము, సత్వగుణ అహంకారం. అహంకారం ఏదైనా కూడా అది స్వేచ్ఛను నిర్బంధిస్తుంది. అయితే ఎవరిలోనైనా ఏ గుణమైనా కూడా అధికంగా ఉండకూడదు. అధికంగా ఉండే ఏ గుణమైనా అంతరాత్మ సంబంధం కాదు, అంతరాత్మకు అవసరమైంది కాదు. అది కేవలం వ్యక్తి ఈ జీవితం కోసం, ఈ జన్మలో జీవితం కోసం ప్రస్తుత అస్తిత్వం ఉన్నంత వరకు పరిణామ కాలంలో తయారు చేసుకున్నదే. వ్యక్తి ముందు తనలో పనిచేస్తున్న గుణాలను కనిపెట్టగలగాలి. అవి పనిచేస్తున్నప్పుడు ఏది తనలో పనిచేస్తుంది అన్నది గుర్తించగలగాలి. నిద్ర, బద్ధకము ఎక్కువగా ఉంది, ఏ పని చేయబుద్ధి కావటం లేదు, ఎప్పుడు పడుకోవాలని, విశ్రాంతి తీసుకోవాలని అనిపిస్తుంది, అప్పుడు మనలో తమస్సు పనిచేస్తుందని గుర్తించాలి. అత్యుత్సాహమో లేక డిప్రెషనో, కోరికలో, ఇతరులను విమర్శించటమో ఇవన్నీ ఉన్నాయంటే మనలో రజోగుణం పనిచేస్తుంది అన్నట్టుగా తెలుసుకోవాలి. మంచి పనులు చేస్తున్నప్పుడు జ్ఞాన సముపార్జనకు పుస్తకాలు చదవటము, అప్పుడు సత్వగుణం పనిచేస్తున్నట్టుగా గుర్తించాలి. ఇలా అబ్జర్వ్ చేసుకుంటూ నాలెడ్జ్ పెంచుకుంటూ పోయే కొద్దీ వీటిని మనలో సమ్మతించడం చేస్తాం. అలా వీటిని నియంత్రించుకుంటూ వస్తాం. అప్పుడు ప్రకృతి అజ్ఞాన సాధకంగా ఉంటాం. మొదట నేచర్ ఫోర్స్, ప్రకృతి శక్తిని మనలో పనిచేయనివ్వాలి. మన భాగాల మీద, మనసు, ప్రాణము, శరీరాల మీద పనిచేయటానికి అనుమతించాలి. వీటిని సప్రెస్ చేయడంతో, అణచిపెట్టడంతో వీటిని అధిగమించలేము. వీటిని జయించాలంటే వీటి పని విధానాన్ని ముందు సమ్మతించాలి. వీటిలో క్రింది తత్వానికి చెందిన వాటిని పైనుండి ప్రవహించే దివ్యకాంతికి, ఆ దివ్యశక్తి అనుగ్రహానికి, మదర్ ఫోర్స్కి సమర్పించుకోవాలి. దివ్యకాంతికి లోబడేట్టు చేయాలి. ఉదాహరణకు మనలో ఏదైనా కోరిక తలెత్తింది, దాన్ని అణిచిపెట్టడం వలన అది సమూలంగా నాశనం కాదు. దాన్ని రూపాంతరం చెందించాలంటే ఆ కోరిక స్థానంలో ఉన్నత సంకల్పాన్ని స్థాపించాలి. దాని మీద దివ్యకాంతి, మదర్ అనుగ్రహం ప్రసరించేట్లుగా ధ్యానంలో భావన చేసుకోవాలి. ఇలా చేయడం వలన మూడు గుణాలు ఉన్నత శక్తి చేత పరివర్తన చెందుతాయి. సర్వోన్నత సమత్వము, నిశ్శబ్దము, ఆనందము, ప్రకాశము, తపస్సులోకి ఇవి పరివర్తన చెందుతాయి. ఈ మార్పుకు అవసరమైనది క్రమశిక్షణ, కొనసాగించే పట్టుదల, మన మనసు చేసిన సంకల్పము, వీటితోనే అది సాధ్యమవుతుంది. ఇది పూర్తిగా నెరవేరడము, దీని తర్వాత జరగవలసిన రూపాంతరీకరణ ఎప్పుడు జరుగుతుందంటే మనలోని లోతైన అంతరాత్మ ప్రకృతి మీద పూర్తిగా తన పట్టును సాధించి ఈ మానసిక అస్తిత్వ స్థానంలో స్థిరపడి దానిని నియంత్రించినప్పుడు ఈ ట్రాన్స్ఫర్మేషన్, రూపాంతరీకరణ అన్నది జరుగుతుంది. మన మనసు, ప్రాణము, శరీరాలను దైవార్పితం చేయటానికి, దైవానుగ్రహానికి పూర్తిగా తెరచి ఉంచినప్పుడు ఆ వెలుగులో అహం నీచ స్వభావము కరిగిపోతుంది. ప్రకృతి ప్రళయ తాండవం చేయటం ఆపి దివ్య ప్రశాంత స్పందనగా మారుతుంది.